అందరికీ నమస్కారం. మనమందరం ఎంతో ఆతృతగా ఎదురుచూసే పండుగల్లో దసరా ఒకటి. ఈ పండుగలో రాముడి విజయాన్ని, సత్యం అసత్యంపై గెలిచిన ఘనతను జరుపుకుంటాము. కానీ దసరా రోజున మరో ప్రత్యేక ఆచారం కూడా ఉంటుంది, అదే ఆయుధ పూజ. మరి ఆయుధ పూజ ఎందుకు చేస్తారు? దాని వెనుక ఉన్న విశిష్టత ఏమిటి? ఇవాళ మనం చాలా సులభమైన భాషలో తెలుసుకుందాం. ఆయుధ పూజ అంటే ఏమిటి? ఆయుధం అంటే ఆయుధాలు, పనిముట్లు, పరికరాలు, వాహనాలు ఇలాంటివన్నీ. మన జీవితంలో మనం చేసే ప్రతి పనికి ఏదో ఒక సాధనం అవసరమే కదా. రైతుకి లావడి, కొడవలి, కూలీకి హతోడి, ముష్టి, ఉద్యోగికి ల్యాప్టాప్, ఫైల్స్, డ్రైవర్కి వాహనం, ఇవన్నీ ఆయుధాలాంటివే. అంటే మన జీవనోపాధికి ఉపయోగపడే ప్రతి పరికరాన్ని ఆయుధంగా భావించి దానిని ఆరాధించడం, దానిపై కృతజ్ఞత చూపించడం, అదే ఆయుధ పూజ. పౌరాణిక ప్రాముఖ్యత. హిందూ పురాణాల్లో దీని వెనుక చాలా అందమైన కథలు ఉన్నాయి. మహిషాసుర మర్దిని కథ. దేవి దుర్గమ్మ మహిషాసురుడితో పోరాడినప్పుడు దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. ఆ యుద్ధంలో విజయానంతరం ఆ ఆయుధాలను శుభ్రం చేసి పూజించారు. అప్పటినుంచి దసరా రోజున ఆయుధాలను పూజించే ఆచారం ప్రారంభమైంది. అర్జునుని కథ. పాండవులు వనవాసం సమయంలో తమ ఆయుధాలను ఒక శమీ వృక్షంలో దాచారు. దసరా రోజున అర్జునుడు వాటిని తిరిగి తీసుకుని విజయాన్ని సాధించాడు. అందుకే ఈ రోజున ఆయుధాలను పూజించడం ఒక శుభ సూచకం అని నమ్ముతారు. కృతజ్ఞత భావన. మన పనిలో ఉపయోగపడే వస్తువులు లేకుంటే మన జీవితం కష్టమే అవుతుంది. అందుకే ఈ పూజను కృతజ్ఞత పూజ అని కూడా అంటారు. రైతు తన పరికరాలను పూజించి పంట పండించడంలో వాటి సహకారం గుర్తు చేసుకుంటాడు. డ్రైవర్ తన వాహనానికి పూజ చేసి తనకు జీవనోపాధి ఇస్తున్నదని ధన్యవాదం చెబుతాడు. ఈ రోజుల్లో ఉద్యోగులు కూడా తమ ల్యాప్టాప్, పుస్తకాలు, పెన్నులు వంటి వాటిని పూజిస్తున్నారు. ఎలా చేస్తారు? ఆయుధ పూజను సాధారణంగా ఇలా చేస్తారు. పరికరాలను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, చందనం రాసి అలంకరిస్తారు. పూలతో అలంకరించి కొబ్బరికాయ, పండ్లు వంటివి నైవేద్యం పెడతారు. అగర్బత్తి, దీపం వెలిగించి దేవునికి అర్పణ చేస్తారు. చివరగా ఆయుధం లేదా వాహనం మీద కొద్దిగా పాలు, తేనె చల్లడం కూడా చేస్తారు. ఆధ్యాత్మిక అర్థం.
ఆయుధ పూజ కేవలం వస్తువులకు నమస్కరించడం కాదు. ఇది మనలో పని పట్ల గౌరవం పెంచుతుంది. మనకు ఆహారం, జీవనోపాధి ఇచ్చేది ఇవే అనే అవగాహన కలిగిస్తుంది. అహంకారాన్ని తగ్గించి కృతజ్ఞతా భావాన్ని పెంచుతుంది. సమకాలీన ప్రాముఖ్యత. ఇప్పటి రోజుల్లో కూడా ఈ పూజ చాలా అర్థవంతంగా ఉంటుంది. IT ఉద్యోగులు ల్యాప్టాప్ను పూజించడం, విద్యార్థులు తమ పుస్తకాలు పూజించడం, ఇవన్నీ జీవితానికి అవసరమైన వస్తువులను పవిత్రంగా భావించడం. మనకు అన్నీ ఇచ్చే సాధనాలను సత్కరించడం ద్వారా మన పనిపై మరింత శ్రద్ధ పెరుగుతుంది. దసరా రోజున చేసే ఆయుధ పూజ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. జీవితం అనేది మన చేతుల్లోని పనిముట్లతో, మన కృషితోనే నిర్మించబడుతుంది. వాటిని గౌరవిస్తేనే మనకు విజయం దక్కుతుంది. అందుకే మనం ఏ వృత్తిలో ఉన్నా మన పనిముట్లను గౌరవించడం, కృతజ్ఞత చెప్పడం ఎంతో ముఖ్యం. మరి మీరు ఈ ఏడాది ఆయుధ పూజలో ఏ వస్తువులను పూజించబోతున్నారు? కింద కామెంట్స్లో తప్పక పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.